శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్నాన విధి. యాగ పూజాది క్రియలు చేయుటకు ముందు చేయదగిన స్నానమును గురించి చెప్పెదను. నృసింహ మంత్రం ఉచ్చరిస్తూ మృత్తికను గ్రహించి దాన్ని రెండు భాగములు చేసి ఒక దానిచే మలస్నానం చేయవలెను. మునిగి ఆచమనం చేసి నృసింహ మంత్రం చే న్యాసం చేసి రక్ష చేసుకుని పిమ్మట ప్రాణాయామ పూర్వకంగా విధి స్నానం చేయవలెను. అష్టాక్షర మంత్రం జపిస్తూ శ్రీ మహావిష్ణువును హృదయంలో ధ్యానిస్తూ అరచేతిలో మట్టిని మూడు భాగాలు చేసి ఉంచుకొని తర్వాత నృసింహ మంత్రం జపిస్తూ దిగ్బంధం చేయాలి. వాసుదేవ మంత్రం జపిస్తూ సంకల్పించి తీర్థం స్పృశించవలెను. వేదాది మంత్రములచే గాత్రం తుడుచుకొని మూర్తిలో ఉన్న దేవుని ఆరాధించి స్మరిస్తూ వస్త్రం ధరించి ఆఘమర్షణం చేయవలెను. మంత్రములచే విన్యాసం చేసి చేతిలో ఉన్న జలం నిర్మార్జనం చేసి నారాయణ మంత్రంతో ప్రాణాయామం చేసి జలమును వాసన చూసి విడిచిపెట్టవలెను. హరిని ధ్యానించుచు అర్ఘ్యంనిచ్చి ద్వాదశాక్షరం జపించి యోగపీఠం మొదట క్రమంగా ఇతర దేవతలకు కూడా తర్పణం చేయవలెను. మంత్రములకు దిక్పాలుర వరకు దేవతలకు ఉపవిష్టుడై అంగన్యాసం చేసి మంత్రోపసంహారం చేసి యాగగృహమును ప్రవేశించవలెను. ఇతర పూజలలో ఇట్లే మూలమంత్రాదులచే స్నానం చేయవలెను. ఆది మూర్త్యాది పూజావిధి. నారదుడు పలికెను, విప్రులారా, ఏ పూజావిధి చే సర్వకార్యకామములు లభించునో దాన్ని చెప్పెదను. పాద ప్రక్షాళనం చేసుకుని ఆచమనం చేసి మౌనం అవలంబించి రక్ష చేసుకుని తూర్పుగా తిరిగి స్వస్తిక ఆసనమందు కానీ పద్మాసనమందు కానీ మరొక ఆసనమందు కానీ కూర్చుండి నాభి మధ్యలో ఉన్నదియు ధూమ్రవర్ణం కలదియు తీవ్ర వాయురూపమైనది యగు యం బీజమును ధ్యానిస్తూ శరీ శరీరం నుండి సకల కల్మషములు శోషింపచేయవలెను. హృదయ పద్మ మధ్యం నందున్న తేజోనిధి అగు క్షౌం అను బీజమును స్మరించుకొని కిందికి పైకి అడ్డంగా ప్రసరించే జ్వాలలచే కల్మషం దహించవలెను. ఆకాశమందు చంద్రుని ఆకారం వంటి ఆకారమను ధ్యానమును ఆకారమును ధ్యానం చేయవలెను. దాని నుండి స్రవించుచున్నది సుషుమ్నా నాడి ద్వారా సమస్త నాడులందును వ్యాపించుచున్నదియు హృదయ పద్మమును వ్యాపించుచున్నవియగు అమృతధారలచే తన దేహమును నింపవలెను. శోధనము చేసి తత్వనాశనం చేయవలెను. పిమ్మట కరశుద్ధి కొరకు అస్త్రవ్యాపక ముద్రలు చేయవలెను. కుడిచేతి అంగుష్టం నుండి కరతలం వరకు న్యాసం చేయవలెను. దేహం నందు పన్నెండు అక్షరముల మూలమంత్రంతో హృదయము, శిరస్సు, శిఖ, వర్మ, అస్త్రము, నేత్రములు, ఉదరము, శరీరం వెనుక భాగము, బాహువులు, ఊరువులు, మోకాళ్ళు, పాదములు అను ద్వాదశాంగములపై న్యాసం చేయవలెను. ముద్రనిచ్చి విష్ణువును స్మరించి అష్టోత్తర శతజపం చేసి పూజించవలెను. జలకుంభమును ఎడమవైపును పూజా ద్రవ్యములను కుడివైపునను ఉంచవలెను. అస్త్రంచే ప్రక్షాళన చేసి గంధ పుష్పాన్వితములైన అర్ఘ్యములను ఉంచవలెను. సర్వవ్యాప్తము జ్యోతిస్వరూపమైన చైతన్యములను అస్త్రాయ ఫట్ అని అభిమంత్రించిన ఉదరంచే యోగబీజం నడిపి హరిని ధ్యానించి పూర్వాది యోగపీఠం నందు ధర్మము, వైరాగ్యము, ఐశ్వర్యము, ఆగ్నేయ దిక్కు మొదలైన వాటిని అధర్మము మొదలగు అంగములకు పీఠం నందు కూర్మమును, అనంతుని, యముని, సూర్యాదుల మండలములను, విమల మొదలగు కేసర స్థానమునందున్న గ్రహణములను, కర్ణిక ఈ పద్మం మధ్యనున్న దుద్దు యందున్న గ్రహణమును ముందు తన హృదయం నందు ధ్యానం చేసి పిమ్మట మండలంపై ఆవాహన చేసి అర్చించవలెను. వైష్ణవ విద్యానుసారంగా అర్ఘ్య, పాద్య, ఆచమన, మధుపర్క, స్నాన, వస్త్ర, యజ్ఞోపవీత, అలంకార, గంధ, పుష్ప, ధూప, దీప నైవేద్యాలు సమర్పించవలెను. పూర్వాది దిక్కులందు అంగదేవతలను పూజించవలెను. తూర్పు పడమర దిక్కులందు గరుత్మంతుని కుడివైపున చక్రమును, గదను, ఎడమవైపున శంఖమును, ధనుస్సును ఉంచవలెను. దేవుని ఎడమవైపున అంబుల పొదలను, కుడివైపున ఖడ్గమును, ఎడమవైపున డాలును ఉంచవలెను. కుడివైపున అగ్రభాగమును పుష్టి ఉంచవలెను. వనమాలను, శ్రీవత్సమును, కౌస్తుభమును కూడా ఉంచవలెను. దిక్పాలకులను వెలుపల ఉంచవలెను. ఈ అంగదేవతలనందరినీ వారి వారి మంత్రములచే పూజించవలెను. విష్ణు పూజ పూర్తయిన పిమ్మట అంగదేవతలను వ్యస్త రూపములను, సమస్త రూపములను బీజాక్షరయుక్త మంత్రములతో పూజించవలెను. జపించి ప్రదక్షిణ చేసి స్తుతించి అర్ఘ్యమును సమర్పించి నేనే బ్రహ్మను, నేనే హరిని అని ధ్యానం చేసి హృదయం నందు ఉంచుకొనవలెను. ఆవాహనం చేయనప్పుడు ఆగచ్చానియు, ఉద్వాసనం చెప్పినప్పుడు క్షమస్వానియు అనవలెను. ఈ విధంగా అష్టాక్షరాదులచే పూజ చేసి ముక్తిని పొందును. ఇంతవరకు ఏకమార్త్యర్చనం చెప్పబడినది. ఇప్పుడు నవవ్యూహార్చనం వినుము. అంగుష్ఠద్వయం నందును తర్జన్యాదులందును వాసుదేవుని బలాదులను న్యాసం చేయవలెను. పిమ్మట శిరస్సు, లలాటము, ముఖము, హృదయము, నాభి, గుహ్యము, మోకాలు, పాదము వీటి యందు న్యాసం చేసి మధ్యయందు పూర్వాది దిక్పూజ చేయవలెను. ఏకపీఠంపై క్రమంగా నవవ్యూహములను నవపీఠములను స్థాపించి వెనుకటి వలనే పూజించవలెను. నవాబ్జములందు నవమూర్తులను ఆవాహనం చేసి నవవ్యూహ పూజ వెనుకటి వలనే చేయవలెను. పద్మ మధ్యమందు వాటి యందున్న దేవతలను వాసుదేవుని పూజించవలెను. కుండ నిర్మాణ అగ్నికార్యాది విధి. నారదుడు ఇట్లు పలికెను. అన్ని కోరికలు తీర్చు అగ్నికార్యం చెప్పెదను. ఇరవై నాలుగు అంగుళముల చతురస్ర క్షేత్రమును సూత్రంతో కొలిచి అంతటా సమంగా తవ్వవలెను. ఆ విధంగా తవ్విన దానికి రెండు అంగుళములు విడిచి మేఖలలు చేయవలెను. సత్వం మొదలగు పేర్లు గల ఆ మేఖలలు పూర్వాభిముఖములుగాను పన్నెండు అంగుళముల ఎత్తుకలవిగా ఉండవలెను. ఒకటి ఎనిమిది అంగుళముల విస్తారం కలది, రెండవది రెండు అంగుళముల విస్తారం కలది, మూడవది నాలుగు అంగుళముల విస్తారం కలది అయి ఉండవలెను. పది అంగుళాల రమ్యమైన యోని ముందువైపు వరుసగా ఆరు, నాలుగు, రెండు అంగుళాల ఎత్తు ఉండవలెను. పడమట ఉన్నదాన్ని క్రమంగా లోతుగా ఉండినట్టు చేయవలెను. రావి ఆకు ఆకారంలో ఉన్నదాన్ని కొద్దిగా కుండములోనికి చేర్చి నిర్మించవలెను. దాని నాళము నాలుగు, ఐదు, పది అంగుళాల పొడవు ఉండవలెను. ఆ యోని యొక్క మూలము మూడు అంగుళాలు, దాని అగ్రం ఆరు అంగుళాలు ఉండవలెను. ఏకహస్త కుండ లక్షణం ద్విహస్త కుండాదుల విషయంన రెట్టింపు అగుచుండును. ఒక మేఖల మూడు మేఖలలు గల వర్తులాది కుండలములను గూర్చి చెప్పెదను. కుండం యొక్క అర్ధం నందు సూత్రమును ఉంచగా కోణం నందు మిగిలిన ఆ సూత్రంలోని అర్ధమును దిక్కులనందుంచి తిప్పినచో అది వర్తులమగును. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.